V one news Telangana. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని TGSRTC బోధన్ డిపో నందు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. మహిళా సాధికారతకు ప్రాధాన్యత ఇస్తూ మహిళా సిబ్బందికి అలాగే మగ సిబ్బందికి జీవిత భాగస్వాములకు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులను అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి సంస్థను ఆదరించిన మహిళా ప్రయాణికులను బస్టాండ్ ఆవరణంలో ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సాల్విన్ కాంత్, విశిష్ట అతిథిగా శ్రీమతి లంకా బేరుషా హాజరయ్యారు. D M Srinivas, A E Shravan, S T I Lakshman, సూపర్వైజర్లు, సిబ్బంది, ప్రయాణికులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. సందర్భంగా మహిళా సాధికారత, సమానత్వం, ఆర్టీసీలో మహిళల పాత్ర గురించి ముఖ్య అతిథులు ప్రస్తావించారు. మహిళల భాగస్వామ్యం సంస్థ అభివృద్ధికి ఎంతో మేలని పేర్కొన్నారు. ఈ వేడుకలు మహిళా సాధికారతకు గుర్తుగా నిలిచాయి.
నా ఎడ్యుకేషన్ టైంలో బస్సెస్లో ప్లేస్ లేక, మగవాళ్ళతోని పాటలు పడలేక చాలా ఇబ్బందులు పడుకుంటూ ప్రయాణించిన. కానీ ఇప్పుడు అవన్నీ పోయి ఆడవాళ్ళకే సపరేట్గా ప్లేస్ దొరికిందంటే అది సల్యూట్.
సో సేఫ్ డ్రైవ్ చేయండి, సేఫ్గా జర్నీ చేయండి. Thank you for giving me this opportunity.
ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర దేవత. ఆ? అక్కడికి ఆగిపోయింది. యాక్చువల్గా కంప్లీట్ శ్లోకం పెట్టలేదు మా వాళ్ళు. స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. సో దేవతలు అంటే స్త్రీలే. ఒక్క రోల్ కాదు, ఇప్పుడున్న పరిస్థితులలో ప్రస్తుత ఆధునిక యుగ- యుగంలో పోటీ ప్రపంచంలో తట్టుకోవడానికి లేడీస్ అంటే ఇంతకుముందు ఏదో ఇంటికి పరిమితమై ఉన్న సమయంలో అంత లోడ్ పడకపోయేదేమో వాళ్ళకు. ఇప్పుడు ఇంట్లో పని ప్లస్ బయట పని, ఆర్థికంగా కొంత చేయూత కోసం అని చెప్పి చేయడం వల్ల చాలా పెయిన్ తీసుకుంటున్నారు నిజంగా. అటువంటి మహిళా మనులకు ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ సాల్వినా. ఈరోజు బోధన్ డిపోలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసిన డిఎం గారికి, డిపో ఆఫీసర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు అందరూ ఇంతమంది లేడీస్ మధ్యలో ఉండి నేను మాట్లాడడం, వీళ్ళ మధ్యలో సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఇంతమంది మహిళలకి ఉపాధి కలిగించేలాగా ఇన్ని పోస్ట్ రిలీజ్ చేసిన మన సీఎంకి చాలా thanks. బస్సెస్లో కూడా లేడీస్కి స్పెషల్ కేటగిరీస్ ఇచ్చి ఫ్రీ బస్సెస్ని కల్పించిన సీఎం గారికి నా నా హృదయపూర్వక వందనాలు. ఇంకా ఆ, ఈ ఇయర్ థీమ్ల ఈక్వాలిటీ అండ్ ఎంపవర్మెంట్ విషయంలో ఇంకా ఎంతో మాకు సహాయపడాలి, లేడీస్కి లేడీస్ని ఇంకా ముందుకు తీసుకురావాలి, మన ఫీమేల్ ఓరియంటెడ్ ఇండియాని ఇంకా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
బోధన్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, మన సీఎం గారికి ఆ, నా హృదయపూర్వక ధన్య ధన్యవాదాలు. ఇంకెంతో వాళ్ళు మనకు తోడ్పడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్చి ఎనిమిది Women's Day, International Women's Day సందర్భంగా బోధన్ డిపోలో మాకు లేడీ కండక్టర్స్ అందరికీ ప్రోగ్రామ్, కల్చరల్ ప్రోగ్రామ్స్ మరియు బెస్ట్ సిపికే వచ్చిన డ్రై కండక్టర్స్కి, డ్రైవర్స్కి, మెకానిక్ సెక్షన్స్కి అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఇంకా బెస్ట్ మా బస్సుల్లో ట్రావెల్ చేసే ప్రయాణికులతో పాటు ఇంకా చీఫ్ గెస్ట్ని కూడా పిలవడం జరిగింది. ఇదంతా మా డిఎం గారు సార్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. దీని తరఫు నుంచి మేము ఆ, మా బస్సుల్లో ప్రత్యేకంగా మహిళా కండక్టర్లకు ఇచ్చిన ఏదైతే ఉందో ఈ ఫెసిలిటీని ఉపయోగించుకున్నందుకు మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, సుదర్శన్ రెడ్డి సార్ గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.